ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలతో గుంటూరు జిల్లా పరిధిలోని లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షితంగా బయటపడ్డారు. జిల్లా వ్యాప్తంగా 400 పైగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంత ప్రజలను తరలించారు. పునరావాస కేంద్రంలో నాణ్యమైన భోజనం అందించడంతో పాటు అవసరమైన వారికి వైద్య సహాయం కూడా చేశారు. ప్రభుత్వం తీసుకున్న చర్యలపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సకాలంలో స్పందించి తమ ప్రాణాలను కాపాడింది అని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
Montha తుఫాన్ నేపథ్యంలో గుంటూరు జిల్లా వ్యాప్తంగా 400కు పైగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడే ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగం సమీపంలో ఉన్న సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రజెంట్ మనం అయితే ఆ తాడేపల్లి మండలానికి సంబంధించి ఒక పునరావాస కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ పరిస్థితులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, ఇక్కడ ఎంతమందికి షెల్టర్ కల్పించారు ఇప్పటిదాకా?
ఇది తాడేపల్లి, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుందండి. దీని పేరు రామకృష్ణ మిషన్ స్కూలు. ఇక్కడ ఇప్పటికీ 165 మెంబర్స్కి మేము ఇక్కడ షెల్టర్ కల్పించాం. ఇది ఈ జనాభా కేఎల్ రావు కాలనీ, ఇక్కడ గోరా కాలనీ అండ్ దేవుడు మాన్యం అని ఉండవల్లి పోలకంపాడు దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి ఆ జనాలందరినీ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బందికరం ఎవరైతే గుర్తించి అధికారులందరూ కూడా వాళ్ళ సురక్షిత ప్రాంతం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ షెల్టర్ ఏర్పాటు చేశాం.
మొత్తం ఎంతమంది కెపాసిటీ సార్ ఇక్కడ, ఎంతమందికి ఏర్పాట్లు ఉన్నాయి?
దాదాపు 200 మందికి ఏర్పాటు చేశాం సార్. ఇప్పటి వరకు ప్రస్తుతానికైతే 165 మెంబర్స్ ఉన్నారు.
అంటే మిగతా ఫుడ్ కానీ అవన్నీ ఎట్లా సార్ వీళ్ళందరికీ?
మేము అక్షయ పాత్ర ద్వారా టైఅప్ అయ్యామండి. అక్షయ పాత్ర ద్వారా ఉదయాన్నే ఫుడ్ మేమే తీసుకొచ్చి పంపిణీ జరుగుతుంది ఇక్కడ.
అంటే ఇక్కడికి FloodRelief సెంటర్కి రావాలంటే ప్రొసీజర్ ఏంటంటే ఎట్లా రావాలి?
ప్రొసీజర్ ఏం లేదు సార్, మేము ముందుగానే గుర్తించి చెప్పాము. ఇంటింటికి వెళ్ళి మా ఆఫీసర్స్, విఆర్ఓలు, మా మున్సిపల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పాము. ఈ విధంగా పలానా సెంటర్, ఇక్కడ సెంటర్ ఏర్పాటు చేశాము, మీకు ఈ సైక్లోన్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి దయచేసి అందరూ ఇక్కడికి వచ్చి ఉండండి అని మేము తెలియపరిచాము. ఇంకోటి ఏం చెప్పామంటే ఇబ్బందికరం ఉన్న వాళ్ళని కూడా రమ్మని మైక్ ద్వారా కూడా అనౌన్స్మెంట్ చేసాం. అది చాలామంది కొంత మైక్ ద్వారా తెలుసుకున్నారు, మనం కొంత చెప్తే కొంత ఆ విధంగా వచ్చారు.
సో కొంతమంది వైద్య సిబ్బందిని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఎవరికైనా హెల్త్ బాగలేకపోతే సడన్గా వాళ్ళు చూసేందుకు ఇక్కడ ప్రాథమిక వైద్యులు కూడా అందుబాటులో ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇక్కడ ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయి?
దగ్గు, జలుబు అట్లా ఏదన్నా ఉన్నా సరే, డయేరియా అవి ఏమైనా ఉన్నా సరే అన్నిటికి సంబంధించిన మందులు ఉన్నాయి. ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు.
ఓన్లీ డే టైంలో మాత్రం, నైట్ టైం కూడా ఉంటున్నారా?
నైట్ టైం కూడా ఉంటున్నారండి.
3 షిఫ్ట్లో ఉంటున్నారు.
3 షిఫ్ట్లో ఉంటున్నారు.
ఇన్ కేస్ ఎవరికైనా హెల్త్ ఎమర్జెన్సీ అయితే ఎట్లా అంటే ఈ మెడిసిన్ ద్వారా తగ్గలేదంటే ఏం చేస్తారు?
పక్కనే పిహెచ్సి ఉందండి, అక్కడికి రిఫర్ చేస్తారు.
సో చూసుకోవచ్చు, మొత్తంగా ఇక్కడ సెక్యూరిటీ పరంగా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అటువైపు చూసుకుంటే వీళ్ళందరికీ సంబంధించి శానిటేషన్ సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. చూసుకోవచ్చు, హాల్ మొత్తానికి సంబంధించి దాదాపుగా 200 మందికి పైగా ఇక్కడ ఉండేందుకు పూర్తి ఏర్పాట్లు చేశారు. మనం ఒకసారి చూడొచ్చు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో. విశాలమైన హాల్ కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. సో పడుకోవడానికి కిందే పడుకోవాల్సి ఉంటుంది. కొన్ని ప్లాస్టిక్ తార్పండ్లు లాంటివి ఇక్కడ ఉన్నాయి. సో దీని మీదే చాలామంది నైట్ టైం పడుకునే మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. బాబాయ్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సీతానగరం అండి, అవతల పక్క.
సీతానగరం. మీ ఇంటి దగ్గర ఎలా ఉంది పరిస్థితి?
పరిస్థితి అంటే పైన కొండ ఉంది, కొండ గురించి చెరువులు పడతాయి కానీ కొంచెం మాకు డౌట్ వచ్చేసి వచ్చామన్నమాట. రమ్మని చెప్పారు ఆర్య గారు వచ్చి చెప్పి, పైనుంచి మీరు కొండలు పడతాయి, ఆ కొండలు సొరుగులు పడతాయి కాబట్టి మీరు వదిలి ఖాళీ చేసి వచ్చేయండి అని చెప్పారు. నిన్న మేము వచ్చాం, మేము వచ్చి ఇక్కడే ఉంటున్నాం.
ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ బాగుంది, అంత బాగానే ఉందా?
ఇక్కడ బాగానే ఉందమ్మా, అందరూ బాగానే చూస్తున్నారు. పాలు పొద్దున్న సాయంకాలం నిన్న పాలు ఇచ్చారు, పొద్దునే చక్కగా టిఫిన్ అయి పెట్టారు, ఇందాక పాలు ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి.
భోజనాలు అన్నీ బాగానే ఉంటున్నాయా?
బాగానే ఉంటున్నాయండి, బాగానే.
మరికొంతమంది వాళ్ళతో మాట్లాడదాం. మేడం మీరు చెప్పండి, ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? భోజనాలు అన్నీ బాగానే ఉంటున్నాయా?
బాగానే ఉన్నాయండి. మేము రాత్రి నుంచి వచ్చి ఇక్కడే ఉంటున్నాము. బాగానే చూస్తున్నారు, బాగానే ఉంది.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
సీతానగరం కొండ మీదండి. కీలరెక్క కొండ మీద అయితే రాళ్ళు అవి పడిపోతాయి అంటేను, చెట్లు అవి పడిపోతాయి అంటే వచ్చాం.
భోజనాల్లో క్వాలిటీగా ఉన్నాయా? ఏమైనా ప్రాబ్లం ఉందా ఇక్కడ?
బాగానే ఉన్నాయండి, బాగానే పెడుతున్నారు. రాత్రి బాగానే ఉంది.
పడుకోవడానికి ఎట్లా ఉంది ఇక్కడ అంతా?
ఇంకెట్టున్నా తప్పదు కదా, మాకు పరిస్థితి బాగాలేదు పైన, ఇంకా కాపాడుకోవటానికని ఇక్కడికి వచ్చాం చెప్పారు మైక్లో. రండి ఇక్కడికి పలానా చాట అని చెబితే వచ్చాం. బాగానే ఉంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ? సౌకర్యాలన్నీ బాగా ఉన్నాయా?
బాగానే ఉంది.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
అక్కడి నుంచి చేతాను కీలరాకాల నుంచి అన్నీ బాగానే ఉన్నాయి.
భోజనాలన్నీ బాగానే పెడుతున్నారా?
బాగానే పడుతున్నాయి.
ఉదయం ఏం తిన్నారు? ఉదయం ఉప్మా తిన్నారు.
ఉప్మా తిన్నా,
బాగానే ఉందా అది?
బాగానే ఉంది.
సో ఇది పరిస్థితి. మొత్తానికి తాడేపల్లికి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసిన FloodRelief కేంద్రంలో ఆ సౌకర్యాలన్నీ బాగా ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి. సో జిల్లా వ్యాప్తంగా 400కు పైగా పునరావాస కేంద్రాలు ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలా దగ్గరలో ఉన్న పునరావాస కేంద్రంలో సురక్షితంగా ఉండొచ్చని కూడా జిల్లా యంత్రాంగం చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌళితో ప్రసాద్ ఆకుల, తాడేపల్లి, YK news.